రాజకీయాల్లో ఉన్నత పదవుల్లో పనిచేసి హోదా మరిచి ప్రత్యర్థులపై విమర్శలు చేస్తున్నారని మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డిపై కోవూరు నియోజకవర్గ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవీఎన్ శేఖర్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డిపై మండిపడ్డారు. టీడీపీని పునాదిగా చేసుకుని రాజకీయాల్లో ఎదిగిన ప్రసన్న కుమార్ రెడ్డి వెన్నుపోటు గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మాట తీరు మార్చుకోవాలని హితవు పలికారు.
మా కోవూరు శాసనసభ్యులు, మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి కొన్ని అసత్య ఆరోపణలు, వ్యక్తిగత దోషణలు చేయడం జరిగింది. దానికి ముందు రోజు నల్ల చొక్కా వేసుకున్నటువంటి నల్లపరెడ్డి ఒక కోవూరులో ర్యాలీ చేయడం జరిగింది. ఆ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు, వెన్నుపోటు దినముగా 4వ తేదీ అని చెప్పి ఆ పిలుపు మేరకు మేము ర్యాలీ చేశాం. ఆ ర్యాలీ చరిత్ర పుటల్లో సువర్ణ అక్షరాలతో లిఖింపబడుద్ది. కోవూరు నియోజకవర్గం మొత్తం కోవూరు బజార్ సెంటర్లో నిలబడ్డదట్టుగా మాట్లాడాడు ఆయన. మేము లైవ్లో చూసాం, మీడియా సోదరుల ద్వారా తెలుసుకున్నాం. ఒక 1500 మంది వస్తే కోవూరు నియోజకవర్గం మొత్తం ఆయన వెనక నడిచినట్టు, అది సువర్ణాక్షరాలతో లిఖింపబడేటట్టు మాట్లాడడం ఫస్ట్ పచ్చి అబద్ధం. ఇటువంటి కార్యక్రమాలు ఒక చిన్న గ్రామంలో పెట్టినా మాకు 1500, 2000, 3000 మంది వచ్చే పరిస్థితి. దానికి ముందు రోజు కమ్మపాళెంలో పెట్టాం, 2000 మంది కార్యకర్తలు, 1500 మంది వైసీపీకి రాజీనామా చేసి ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి గారి సమక్షంలో, ఎంపీ గారి సమక్షంలో అందరూ పార్టీలో చేరడం జరిగింది. వారి మీద, చేరిన వారి మీద కూడా అభూత కల్పనలు, అసత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. వెన్నుపోటు దినం అన్నాడు. అసలు వెన్నుపోటుకు పుట్టినిల్లు ఎవరిది? వెన్నుపోటు రాజకీయాలు నేర్పింది రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి, ఈ నెల్లూరు జిల్లాకు నేర్పింది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రాజకీయ అరంగేట్రమే వెన్నుపోటు రాజకీయం మొదలైంది. కడప పార్లమెంటు ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి చేత రాజీనామా చేయించి మధ్యలో ఉప ఎన్నికలు తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా గెలవడం జరిగింది. ఫస్ట్ చిన్నాయనకి అక్కడ వెన్నుపోటుతో ప్రారంభమైనటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంచెలంచెలుగా ఎదిగి ఈ రాష్ట్రంలో వెన్నుపోటు రాజకీయాలకి పునాదులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లాలో వెన్నుపోటుకి పుట్టినిల్లు నిర్వచనం అన్నీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. రాజకీయాల్లో పెద్ద కుటుంబాలు నెల్లూరు జిల్లాలో నేదురుమల్లి, ఆనం, సోమిరెడ్డి ఇటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఎవరు కూడా ఇటు వెన్నుపోటు రాజకీయాలు ఎక్కడా కూడా చేయలే. వెన్నున్నప్పుడు పసుపు పారాణి ఆరకముందే నెల రోజులకే ఆకర్ష్ అనే పథకం ద్వారా ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఆకర్ష్ అంటే గుర్తుకొచ్చేది ఎవరు? నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు. ఆపరేషన్ ఆకర్ష్ అనే ఫస్ట్ అది స్టార్ట్ అయింది. నెల రోజులకే కసక్కని చంద్రబాబు నాయుడు గారిని కత్తితో ఇటు ఎన్నుపోట్లు పొడిసి నువ్వు పార్టీ కార్యకర్తలు ఓట్లేసిన ప్రజల్ని నట్టేట ముంచి ఫస్ట్ ఎన్నుపోటు అక్కడ నీతో నెల్లూరు జిల్లాలో స్టార్ట్ అయింది. అసలు ఎన్నుపోటు గురించి మాట్లాడేటప్పుడు నీకు అర్హత ఉండాలి, ఫస్ట్ నీకు ఆ క్లారిటీ ఉండాలి. మీ నాయకుడు ఎన్నుపోటుదారుడైతే, నువ్వే ఒక పెద్ద ఎన్నుపోటుదారుడైతే, మీ ఇద్దరు బందిపోట్లయితే మీరేంది మాకు ఎన్నుపోటు గురించి మాకు చెప్పేది? మేము తెలుసుకోవాలి మీ దగ్గర రాజకీయాలు. ఇంకా ప్రధానమైనటువంటి అవినీతి కేసులు, కిట్ప్రోకో కేసుల్లో జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి రా చెల్లి రా తల్లి అని అమ్మని చెల్లిని పిలిచి మోకాళ్ళు కీళ్లు పోయేటట్టు షర్మిలమ్మ చేత వాళ్ళ చెల్లెల చేత 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఒక ఎంపీ పదవి ఇచ్చావా, ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చావా, కనీసం పార్టీలో పదవి ఇచ్చావా? ఎటువంటి పదవి లేకుండా ఒక అన్న వదిలిన బాణం ఏమైపోయింది ఈరోజు? కోవూరు నియోజకవర్గంలో 60 ఏళ్ళు మనకు శాసనసభ్యుల ఎన్నికలు జరుగుతున్నాయి. బసవారెడ్డి శంకరయ్య నుంచి పెళ్లకూరు రామచంద్రారెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి నుంచి అందరూ మహానుభావులు అందరూ కూడా కోవూరు నియోజకవర్గంలో పోటీ చేశారు. ఎవ్వరికి రానటువంటి విజయం మహిళలు, ప్రజలు అందరూ కూడా ప్రశాంతమ్మ గారికి 55,000 ఓట్లు, నీకు వచ్చినటువంటి 40,000ని తొక్కి 55,000 అదనంగా మెజార్టీ ఇస్తే ఒక స్త్రీ పట్ల మాట్లాడే భాష నేర్చుకోవాలి నువ్వు అని నేను ప్రసన్నకు తెలియజేస్తున్నా. వాళ్ళు నువ్వు మాట్లాడుతున్నావు. ఒక స్త్రీ శాసనసభ్యురాలుగా ఉంటే ఒక పత్రికా విలేకరుల సమావేశంలో రెడ్ లైట్ ఏరియాని మాట్లాడతారా? మాట్లాడేదానికి సిగ్గు శరమన్నా ఉండాలి కదా నీకు. 6 సార్లు శాసనసభ్యుడిగా ఉండేటువంటి ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తి రెడ్ లైట్ ఏరియా గురించి మాట్లాడతా కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? అందుకే కదా నిన్ను 55,000తో మొన్న మహిళలు ఓడగొట్టి పంపించిందే, ఇంకా నువ్వు మారలేదా అని అడుగుతున్నా నేను.
బ్రోకర్లు అంటుండవు. మాకెందుకే బ్రోకర్లా? మాకు దేనికి బ్రోకర్లు? నీ దగ్గర ఉంటే దేవుళ్ళు, మా దగ్గర ఉంటే బ్రోకర్లా? ధర్మం ఇవన్నీ ఉండాయా నీకు అసలు? నీ ఒంట్లో ఉండాయా అని అడుగుతున్నా. నా తమ్ముడు నా తమ్ముడు నా తమ్ముడు అని మాట్లాడేవే బుచ్చిలో సూరా శ్రీనివాసరెడ్డి గారిని. వాళ్ళ భార్య కంటతడి పెట్టి వాళ్ళిద్దరు ఆడబిడ్డలు డాక్టర్ చదువుకుంటా ఏడుస్తుంటే కనీసం కనికరం చూపించకుండా అడ్డంగా వాడుకొని జైలుకు పంపించిన చరిత్ర నీది. నువ్వా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడేది? సొంత తమ్ముడని మీడియాలో తీసుకొని క్లిప్పింగ్లు, మా సొంత తమ్ముడు, మా కుటుంబంలో మనిషి, మా ఇంట్లో మనిషి అని చెప్పినట్టు నువ్వు నాలుక మడతేసి మడవని తిప్పి ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నావు? సూరా శ్రీనివాసరెడ్డి జైలుకు పంపించలేదా? నీ గమనించే కదా నేను తరిమేసింది. అయినా నీకు బుద్ధి రాకపోయా, మారకపోతేవి. నీకు డీలిమిటేషన్లో కోవూరు నియోజకవర్గం ఉండదు. నువ్వు అట్టేట నియోజకవర్గం ఎత్తుకుని ఏరే పార్టీ ఎత్తుకునే కార్యక్రమంలో దాని ముందు ఉండు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.